హలో గాయ్స్, మెగా హీరోస్ మధ్య ఈ వచ్చే డిసెంబర్కి గట్టి పోటీ జరగనుంది. అయితే వరల్డ్ మొత్తం క్రేజీ ఉన్న పుష్ప ముందర ఏమాత్రం హైపు లేని ఈ గేమ్ చేంజర్ నిలవగలదా? పుష్ప దెబ్బకి నిలబడగలదా? అయితే శంకర్ డైరెక్షన్లో మొన్న వచ్చిన ఇండియన్ టూ డిజాస్టర్గా నిలిచింది. ఏమాత్రం ఆడియన్స్ని ఆకట్టుకోలేక నేల కొరిగింది. మరి ఏ ధైర్యంతో గేమ్ చేంజర్ని the world biggest trending అయిన పుష్ప టూకి పోటీగా తీసుకొస్తున్నాడో అర్థం కావట్లేదు. అలా అని గేమ్ చేంజర్ని తక్కువ చేయడం లేదు. కాకపోతే ఈ మూవీ డైరెక్టర్ ఫామ్లో లేడు. ఈ మూవీ నుండి ఎలాంటి హైప్ లేదు. ఉన్న ఒకే ఒక్క హోప్ రామ్ చరణ్ మీదే. మరి ఏ మేరకు పుష్ప టూ ఫీవర్ నుండి గేమ్ చేంజర్ తట్టుకుంటుందో వచ్చే డిసెంబర్ వరకు వెయిట్ చేయాల్సిందే.